Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. నా పేరు KONDAPALLI SATYANARAYANA, నా యూట్యూబ్ ఛానల్ పేరు KONDAPALLI SATYANARAYANA సార్. నేను జగ్గరపుట్ల మీదకి వచ్చాను సార్, యేసుప్రభు గారి కొండ మీదకి. యేసుప్రభు గారు దయామయుడు, కరుణామయుడు, లోకరక్షకుడు సార్, చాలా మంచివాడు. అలానే షిరిడి సాయిబాబా గారు కూడా మంచివాళ్ళే. అలానే ఏడుకొండ వెంకటేశ్వర స్వామి కూడా మంచివాడు. నేను ఆ దేవుని ఈ దేవుడిని అని కాదు, నాకు ఇష్టమైన దేవుళ్ళు షిరిడి సాయిబాబా గారు, యేసుప్రభు గారు అంటే చాలా ఇష్టం సార్. మిగతా దేవుడిని నేను కించపరచట్లేదు. అన్ని దేవుళ్ళు సమానమే సార్. ఏ దేవుడు చెప్పినా మంచి మార్గాన్ని నడమంటాడు, చెడు మార్గాన్ని నడమన్నాడు సార్. నాకు అన్ని దేవుళ్ళు ఇష్టమే సార్, అదే నేను కోరుకునేది. ఇంకొకటి సార్, ఇంకొక మనవి మీ అందరికీ, యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలు చెబుతున్నా, ఎవరైనా పెట్టుకోవచ్చు, చదువు అవసరం లేదు. ఎంత వయసు వచ్చినా, 1000 సంవత్సరాలు వచ్చినా సరే మనిషికి ఏం అవ్వదు. బతకూడదని రూల్ రాసి ఉందా? మన ఇష్టం, మనం ఎన్ని సంవత్సరాలు బతకొచ్చు, మన ఇష్టం వచ్చినట్టు డాన్స్ వేయొచ్చు, ఎదుటి వారికి ఇబ్బంది లేకుండా. మనం తప్పు చేయట్లేదు కదా సారు, ఒక కళ ఇది, అదే కదా సార్. ఎవరైనా అనుకున్నది సాధించవచ్చు. కొంతమంది యూట్యూబ్లో చెబుతూ ఉంటారు, 100 మంది ప్రయత్నం చేస్తే 100 మందిలో 10 మందే అందులో ఎక్కుతారని. 100కు 100 మంది ఎక్కొచ్చు సార్. దీంట్లో యూట్యూబ్లో చాలా తేలిక సార్. ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఫలితం దక్కుతుంది. మీ పని మీరు చేసుకుంటానే ప్రతిరోజు ఒక గంట అరగంట కేటాయించి చేయండి, వ్యూస్ పెరుగుతాయి చక్కగా. ఫేస్ వాల్యూ చేయించుకుంటా వదిలిపెట్టకూడదు సార్. వదిలిపెట్టకుండా ఎప్పటికప్పుడు ప్రతిఫలం దక్కిద్ది. అక్కడి నుంచి వేలు లక్షలు కోట్లు వస్తాయి సార్. ముందు మానిటైజేషన్ అవ్వాలి. ఒక సంవత్సరంలో ఇలా మాట్లాడే వీడియోలకి 4000 గంటలు పడవు సార్. మనకు వైటీ స్టూడియోలో నాకు 8000 గంటలు వచ్చినాయి, 10,000 గంటలు వచ్చినాయంటే అటు కుదరదు. అన్నీ కలిపేస్తాడు దాంట్లో. షార్ట్స్ వీడియోసు, పెద్ద వీడియోలు మొత్తం కలిపి 4000 గంటలు వేస్తాడు. అది ఒప్పుకోను నేను, అది జరగదు. మానిటైజేషన్ అంటే ఏంటి? ఒక సంవత్సరంలో 4000 గంటలు రావాలి ఇలా మాట్లాడిన దానికి. సంవత్సరం దాటిందనుకోండి మన వీడియో డిలీట్ చేస్తాడా ఛానల్? డిలీట్ ఎప్పుడు కాదు, డిలీట్ అనేది ఎప్పుడు కాదు, డిలీట్ అనేది కాదు. అక్కడి నుంచి తగ్గించుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట, తగ్గించుకుంటూ వస్తాడు. ఒక మనం మాట్లాడిన వీడియో ఎప్పటి వరకు ఉంటుంది? దాని వ్యాలిడిటీ సంవత్సరం వరకు ఉంటుంది, ఇదే తారీఖు వరకు ఉంటుంది, తర్వాత ఉండదు. తర్వాత అంటే వ్యూస్లో లెక్క ఉంటాయి, వ్యూస్ కనపడుతూనే ఉంటాయి పైకి, కానీ లెక్కింపు చేయడం మనకు డబ్బులు ఇచ్చేటప్పుడు మనకి అప్పటికప్పుడు ఆ నెలలో ఎంత వచ్చినాయి అనేది చూసి అట్ట ఇస్తూ ఉంటాడు. మనకి $100 అవ్వాలి సార్. మానిటైజేషన్ అవ్వంగా రావాలని రూల్ ఏం లేదు. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా $100 అయి ఉంటే వస్తాయి. $100 అయ్యి మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా కానీ రావు సార్. అది రూల్స్ అన్నమాట. దీంట్లో ముందు మనం ఫేస్ చూపించుకుంటా మనం చేయాలి సార్. దీంట్లో ప్రతి వీడియో కూడా ఫేస్ చూపించాలి. ఫేస్ చూసి డ్యాన్స్ చేసుకుంటా మన కంటెంట్ మనం కష్టపడాలి. అంతేగాని వేరే వీడియో తీసుకొచ్చి దీంట్లో పెట్టి అంటే కాపీ రైట్స్ వస్తాయి సార్, రివ్యూస్ వస్తాయి. అలా అంటప్పుడు మీకు మానిటైజేషన్ అవ్వదు. వ్యూస్ వచ్చినప్పటికీ దాంట్లో ఉన్నప్పటికీ మీకు మానిటైజేషన్ లెక్కలోకి తీసుకోడు, వీటి డబ్బులు ఇయ్యడు. అది గుర్తుంచుకోండి సార్. ప్రతి వీడియో కూడా యూజ్ this సౌండ్స్లో ప్రతి వీడియో కూడా మీరు కనపడాలి. ఏదో 1-2 వీడియోలు చెట్టు పుట్టలు చూపించుకుంటే పర్లా, చెట్టు పుట్టలు చూపించుకుంటా ఏదన్నా ఒక వీడియో 2 వీడియోలు తీస్తే అది పర్లా, అంతకంటే ఎక్కువగా వీడియోలు తీయబాండి. ఏదైనా దేవాలయంలో మీరు వీడియో చేసినా మాట్లాడాలి, మధ్యలో స్పీచ్ ఇవ్వాలి, స్పీచ్ ఇచ్చి చూపిస్తూ మాట్లాడుతూ ఉండాలి. అప్పుడు మీకు కాపీరైట్స్ రావు సార్. ఇందులో సీనియర్స్ ద్వారా నేను తెలుసుకున్నాను సార్, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. అంతేకాదు సార్, యూట్యూబ్ ఛానల్ ఎవరి సొత్తు కాదు సార్, మన సొత్తు. ఎవరైనా జాయిన్ చేయొచ్చు, ఎవరైనా కామెడీ చేయొచ్చు, ఎవరైనా వంటలు వండుకుంటూ మాట్లాడవచ్చు. మన ఫేస్ చూపిస్తే ఏమవుతుంది సార్? మన పెళ్లి వీడియోలో ఫేస్ చూపించట్లేదా, వీడియోలో దిగట్లేదా? అదేదో ఆ ప్రయత్నం దీంట్లోనే చేస్తే మనకు ఫలితం దక్కుతుందిగా. అలానే షార్ట్స్ వీడియోస్కి అంటే 60 నిమిషాలు, 60 సెకండ్లు అంటే ఒక నిమిషం, దానికి 40 సెకండ్లు, 30 సెకండ్లు, 15 సెకండ్లు, 9 సెకండ్లు, 6 సెకండ్లు అట్లా ఉంటాయి వీడియోలు, చిన్న చిన్న అవి నిమిషం లోపు అవి షార్ట్స్ వీడియోస్. వాటికి 3 నెలల్లో కోటి వ్యూస్ రావాలి. ఆ విధంగా అయినా మానిటైజేషన్ అవుతుంది. అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉండాలి. 3 షార్ట్స్ వీడియోస్కి 3 నెలల్లో కోటి వ్యూస్, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు సార్. లేకపోతే సంవత్సరం లోపులో మనకే 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండా మనకి మానిటైజేషన్ అవుతుంది. మనం ఏ ఏ వీడియోలు చేయకూడదు, ట్రాలింగ్ వీడియోస్, ఏ దేవుడిని ఉద్దేశించి నా దేవుడు గొప్ప, నా దేవుడు నా కులం గొప్ప అని చేయకూడదు. వాటి ట్రాలింగ్ వీడియోస్ అంటారు. అన్ని దేవుళ్ళు ఒక్కటే, అన్ని మతాలు ఒక్కటే, అన్ని జాతులు ఒక్కటే, అన్ని కులములు ఒక్కటే సార్. కులము కన్నా గుణము గొప్పది, మతము కన్నా మమత గొప్పది, జాతి కన్నా నీతి గొప్పది. అది సార్ తెలుసుకోండి సార్. మనం మనుషులను సార్, మనమే సృష్టించుకున్నాం ఇవన్నీ. దేవుళ్ళని కూడా మనమే ఈ దేవుడు ఈ దేవుడని అలా సృష్టించుకొని అలా మనం చేస్తున్నాం. దేవుడు అనేవాడు ఒక్కడే. ఈ దేవుళ్ళు ఎలా ఎవరు తోచిన విధంగా వాళ్ళు మనం సనాతన ధర్మం ప్రకారం, హిందూ సంప్రదాయం ప్రకారం క్రీస్తు పూర్వంలో చూసుకుంటే మనకి పార్వతీ పరమేశ్వరులు, మళ్ళీ వినాయకుడు, మళ్ళీ అలానే కుమారస్వామి గారు, మళ్ళీ విష్ణువు, మళ్ళీ కృతయుగం ముందు విష్ణువు, త్రేతాయుగం ముందు రాముడు, ద్వాపరయుగం ముందు కృష్ణుడు, కలియుగం ముందు వెంకటేశ్వర స్వామి. క్రీస్తు పూర్వం కూడా తీసుకోవాలి సార్ మనం, క్రీస్తు శకమే కాదు. మన వాళ్ళు అంటారు అయ్యో క్యాలెండర్ ఉంది, 2022 సంవత్సరాలు అవుతుంది పుట్టి, ఈ క్యాలెండర్ అమల్లో అంటే అది తప్పు సార్. క్రీస్తు పూర్వం కూడా ఉంది, మనం తీసేయకూడదు. మన వాళ్ళు ఏం చేశారంటే క్రీస్తు పూర్వం కాడ నుంచి మన యేసుప్రభు పుట్టిన కాడ నుంచి క్యాలెండర్ తయారు చేసి అట్లా పెట్టారు. అంతకుముందు కూడా క్యాలెండర్స్ అవి మళ్ళీ తాళపత్ర గ్రంథాల్లో రాసే ఉండే సార్ ఇన్ని సంవత్సరాలని, కొన్ని వేల లక్షల సంవత్సరాలు, కొన్ని వేల లక్షల సంవత్సరాలు కూడా ఆది నుంచి ఉంది సార్. అది ఏ దేవుడిని కించపరచకూడదు, ఏ దేవుణ్ణి నిర్బంధించకూడదు, అన్ని దేవుళ్ళు సమానమే. ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు కొంచెం ఇష్టమైతే అవ్వచ్చు, కాదంట్లా. నాకు షిరిడి సాయిబాబా గారు, యేసుప్రభు గారు అంటే ఇష్టం. మిగతా దేవుడు కూడా వీళ్ళతో పాటు ఇష్టమే, కాదంట్లా, కొంచెం ఎక్కువ ఇష్టం అది. అంతేగాని మిగతా దేవుడిని నేను కించపరచను. దేవుళ్ళంతా ఒక్కటే, మన మనుషులంతా ఒక్కటేటో దేవుళ్ళంతా ఒక్కటే. దేవుళ్ళు మనం సృష్టించుకున్నాం, అంతేగాని నా మతం గొప్పది, లేకపోతే నా ప్రభువు గొప్పవాడు, నా రాముడు గొప్పవాడు, నా శివుడు గొప్పవాడు అని తరతమ భేదాలు వద్దు సార్. మనకి దేవుళ్ళంతా ఒకటే. మంచి మనసు కావాలి సార్. అది మంచి మనసు ఉంటే దేవుడు ఎప్పుడు మనల్ని ఆరాధించను. మనసును మించిన దైవం లేదు. మన మనసే దైవం సార్. మన మనసు లేనిదే దైవం లేదు. మనం ఉన్న వరకే దేవుడు ఉన్నాడు లేడు, మానవుడు ఉన్నాడు రా, మానవుడు ఉన్నంత వరకు ఆ దేవుడు ఉంటాడు రా అనే పాట ఉంది సార్. ఇది కవి ఊహించి రాసింది కాదు, నిజంగా రాసింది. True words, that is true words. చూశారు సార్. అది నేను సీనియర్ ద్వారా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టుకున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్లో సిహెచ్ రవిబాబు గారు పెట్టారు సార్. ఆయన రుణం ఎప్పుడు తీర్చుకోలేను సార్. నేను పెట్టిన వారిని నేను ఎప్పుడు ఆయన మేలు మర్చిపోను సార్. అది మీ నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు ఎప్పుడు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను సార్. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అదే సార్, ఎవరిని మర్చిపోను నేను. పైకి కఠినంగా మాట్లాడినా పైకి కఠినమనిపించును లోన వెన్న తినిపించును అనే పాట ఉంది సార్. అది నీతి నిజాయితీ గలవాడికి కోపం ఉండదు సార్. అరటిపండు ఒలిచిపెట్టి నోట్లో ఒలిచిపెట్టినట్టు ఉంటుంది కొంతమంది మాటలు. గాంభీర్యమైన మాటలు మాట్లాడుతారు, సొరకాయ కోతలు కోస్తారు, వేస్ట్ సార్. తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేయి, అంతేగాని అది చేస్తా ఇది చేస్తానని మనకొద్దు సార్. నేనే నాకు సహాయం చేసిన వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను సార్. వాళ్ళకి సహాయం చేస్తానో లేదు, వాళ్ళు ఎప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్యంతో చల్లగా ఉండాలని ఆ యేసు ప్రభు గారి ఎదుట నేను ప్రార్థిస్తున్నాను సార్. అదే సార్ నేను కోరుకునేది. నేను ముందే అందరికి సాయం చేస్తానని నేను గొప్పగా విర్రవీగను సార్. నా సిద్ధాంతం అది. ముందుగా మాటిచ్చి చేయకపోతే వాళ్ళు బాధపడతారు సార్. అది ఎందుకు ఇవ్వాలి మాట? మనం చేసి చూడు, చేసి చూడు, గెలిచిపో. మన గురించి 10 మంది చెప్పుకోవాలి సార్. అంతేగాని మనమే గొప్ప వాళ్ళని అందరికీ చెప్పకూడదు. అది చాలా తప్పు. మనం ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలి సార్. గర్వం అనేది ఉండకూడదు. నిగర్విలాగా ఉండాలి, మామూలుగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి. నాకు ఎవరితోటి ఎటువంటి తగాదాలు లేవు సార్ ఈ భూమి మీద. ఎదుటి వారి మంచి చెడ్డలతో నిమిత్తం లేదు. అందరినీ గౌరవిస్తాను, అందరినీ ప్రేమిస్తాను. నాకు శత్రువును సైతము నాకు ప్రేమిస్తాను. నా సిద్ధాంతం అది సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. మీరందరూ ప్రతి ఒక్కరు కుల, మత, జాతి, లింగ, భేద, వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలి అని ఆ యేసు ప్రభు గారి కొండ మీద మీ అందరిని ప్రార్థిస్తున్నాను సార్. యేసు ప్రభు గారు గొప్ప దేవుడు సార్. దయామయుడు, కరుణామయుడు, లోకరక్షకుడు. రక్తాన్ని చిందించాడు. ఎందుకు? ఈ పాపాలను మోయటానికి ఇతను.
అది సార్ పరిశుద్ధాత్ముడు. ఎందుకు పరిశుద్ధాత్ముడు అంటే ఆయన ఒక కన్యకి జన్మించాడనమాట. సూర్యబింబం సూర్యుని సమయంలో ఉదయించే సమయంలో ఆయన ఒక కాపరి ఇంటిలో ఎక్కడో జన్మిస్తాడు సార్, నాకు ఐడియా లేదు. అయితే స్త్రీ పురుష కలవటం వల్ల మానవ జన్మ ఉంటుంది, కానీ అట్లా కలవలు ఆయన పరిశుద్ధాత్ముడుగా అవతరించాడు, ఆ రూపం చెందాడు. ఎంత గొప్పవాడు సార్. యేసుప్రభుని ఎవరో కించపరచకూడదు సార్. మిగతా దేవుని నేను కించపరచమంటలా. యేసుప్రభు గారు కూడా చాలా మహిమాన్వితుడు, గొప్ప దేవుడు. యేసుప్రభు గారికి నేను కోరుకుంటే మంచి విషయాలు వచ్చాయి సార్. ఈ కొండ మీదకి యేసుప్రభు గారి పాటలు పాడుతున్నాను, మిగతా దేవుళ్ళు కూడా పాటలు పాడుతున్నాను సార్. ఏమైనా తప్పులుంటే క్షమించండి సార్. అన్ని దేవుళ్ళు సమానమనే ఉద్దేశంతో ఈ కొండ మీద పాట పాడుతున్నాను తప్ప నాకు యేసుప్రభు గారి గొప్ప, మిగతా దేవుడు గొప్ప కాదని కాదు సార్. ఏది లైన్లో వస్తే అది పాడతాను సార్, అంతే. నాకు ఏ దేవుడైనా సమానమే సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. మీరందరూ ప్రతి ఒక్కరు ఆరోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి సార్. అంతేకాదు సార్, నా వీడియోలు చూసేవారు చూడనివారు ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవకోటి రాశి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రతి దేవుణ్ణి కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you very much.